నేను ఇది నార్మల్ టైంలో లోపల ఉంటుంది.
మంది ఉన్నాయి కదా.
ఆ మనిషి వెళ్ళే ఫోటో.
ఇవాళ నవరాత్రి ముంగట ఎత్తుకొని పోతున్నాడు వీరేదేవుడు. ఎత్తుకొని పోతున్నాడు. మా మా తర్వాత వచ్చారు వాళ్ళు, మా తర్వాత వాళ్ళు వచ్చారు. ఆడ తీసుకొచ్చారు వాళ్ళు. మనం పెట్టిరా.
అయిపోయిందా?
బీరప్ప కళ్యాణ ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి గొల్ల కుర్మ బాంధవులకు అందరికీ నా శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఫాజిల్ నగర్ బీరప్ప ఉత్సవాలు దాదాపు ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. గ్రామ దేవతలకు, ప్రధాన దేవతలు వేరే వేరే పెద్ద పెద్ద ఆలయాల గ్రామ దేవతలకు పండుగనే చాలా ముఖ్యమైన వాతావరణం గ్రామీణ ప్రాంతాల్లో. మరి ఈరోజు ఈ సందర్భంగా గొల్లకుర్మ కులస్తులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. హైందవ ధర్మం ఏదైతున్నదో గ్రామాల నుంచి నిలబడాలి. మనం చూస్తూ ఉంటే హిందువుల జనాభా ఏ రకంగా తరిగిపోతుందో మనకు కనిపిస్తూ ఉంది. మరి సనాతన ధర్మం కొన్ని లక్షల సంవత్సరాల కింద కూడా మన పూర్వీకులు చేసే ఈ ఉత్సవాలు గ్రామీణ ప్రాంతాల్లో బ్రతుకుతున్నాయంటే కేవలం గ్రామ దేవతలే కారణం మనందరికీ కూడా. మరి ఆ వీరప్ప ఉత్సవాల్లో పాల్గొన్న అందరికీ కూడా ఆ భగవంతుడు, ఆ అమ్మవారు అందరూ కూడా ఆశీస్సులు కోరుతూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ఫాజుల్నగర్ గ్రామంలో బీరప్ప ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు ఈరోజు చూస్తే ఆరు రోజులు నడుస్తూ ఉంది. ఈరోజు నాగెల్లి జరుగుతూ ఉంది. మేము పిలవగానే మా జిల్లా అధ్యక్షులు ప్రధాన రామకృష్ణ గారు, మరి అలాగే మా నాయకులు వికాస్ అన్న గారు కూడా ప్రత్యేకించి మరి రావడం చాలా సంతోషం భావిస్తూ ఉన్నాం.
హలో,
ఈ మా కులంలో కులం కుల కురుమల కులదైవంగా మనం బీరప్ప దేవుణ్ణి కొలుస్తూ ఉన్నాం. ప్రతి ఏటా ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం ఇది జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది. మాకు ఎంపీ గారు కూడా మాకు కొన్ని ఈ రోడ్డు సమస్య ఉండే, రోడ్డు సమస్య ఉన్నప్పుడు ఇమీడియట్గా మాకు బీరప్ప ఉత్సవాలు ఉన్నాయి అన్న అనగానే ఇమీడియట్గా మాకు సహకరించిన బండి సంజయ్ గారికి, జిల్లా అధ్యక్షులకు, వికాస్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ మా గొల్ల కురుమల కులదైవం బీరప్ప అంటేనే మాకు ప్రత్యేక అనుబంధం ఉంటుంది ఈ యొక్క పండుగ అంటే. ఎందుకంటే ఏ ఒక్క కులంలో కూడా ఇంత ఈ ఎనిమిది రోజుల పండుగ ఉండదు. మాకు గొల్ల కురుమల ప్రత్యేకతనే ఈ బీరప్ప ఉత్సవాలు అని చెప్పి భావిస్తూ మాకు వచ్చిన అతిథులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ.
వైఎస్ఆర్ ఎంపీ గారు మాట్లాడవు, శుభాకాంక్షలు చెప్పు గట్టిగా. మాట్లాడితే నువ్వే.